Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. సహోదరి సహోదరులారా, స్వభావ సిద్ధంగా మనుష్యులు దేవుని సంతానం కాదు. అందరికీ సృష్టికర్త దేవుడే అయినప్పటికీ ఆయన మనుషులందరి ఆధ్యాత్మికమైన తండ్రి కాడు. ఎందుకంటే అనేక మందిలో సాతాను పనిచేస్తున్నాడు. మనుషులు వాడికి లోబడ్డారు. అనేక విధాలుగా మనుషులు వాడి వంటి వారే, వాడికి చెందినవారే. దేవుని పట్ల వారి ప్రవర్తనే ఈ విషయాన్ని బయటపెడుతుంది. ఒక వ్యక్తి ముందు తరాల వారు గొప్పవారే ఉండవచ్చు. అతడు చాలా మతనిష్ట గలవాడే ఉండవచ్చు. తాను దేవుని సంతానమని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఆ వ్యక్తి సాతాను కుమారుడే. ఎందుకంటే మానవ హృదయంలో మోసకరమైన స్థితి, ఘోరమైన చెడుతనం సాతాను వంటిదే. సాతాను అబద్ధికుడు. తన అబద్ధాలతో మానవ జాతి అంతటినీ దారి తప్పిపోయేలా చేస్తున్నాడు. దేవుని గురించి, మనిషి గురించి, మతం గురించి మనుషుల్ని వల్లో వేసుకుని నాశనం చేసేందుకు తనకు వీలున్నదనుకున్న ఏ సందర్భంలోనైనా వాడు అబద్ధాలు చెప్తాడు. ముఖ్యంగా వాడు మత సంబంధంగా పనిచేస్తుంటాడు. విచారం ఏమిటంటే చాలామంది మనుషులు దేవుడు నేర్పిన సత్యాలను నమ్మక సాతాను అబద్ధాలనే నమ్ముతున్నారు. అయినప్పటికీ దేవుడు మనుషులను ప్రేమించి సాతాను చేతుల్లో నుండి వారిని విడిపించడానికి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. దేవుడు మనుషుల దగ్గరికి పంపిన వెలుగు, వాక్కు, రక్షకుడైన యేసుక్రీస్తును అంగీకరించడం ద్వారా మనుషులు దేవుని పిల్లలయ్యే అధికారాన్ని అనుగ్రహించాడు. ఆయన్ను అంగీకరించడం అంటే ఆయన మీద నమ్మకం ఉంచడమే. క్రీస్తులో నమ్మకం ఉంచడం ద్వారా మాత్రమే మనుషులు దేవుని పిల్లలు కాగలుగుతారు. ఇది వంశపారంపర్యంగా వచ్చేది కాదు. ఒక వ్యక్తి తల్లిదండ్రులు లేక పూర్వీకులు దేవుని పిల్లలు కాబట్టి అతడు కూడా దేవుని సంతానమని అనుకోరాదు. ప్రతి మనిషి వ్యక్తిగతంగా క్రీస్తును ప్రభువుగా, రక్షకుడుగా అంగీకరించి దేవుని నుంచి నూతన జీవాన్ని పొందాలి. ఆధ్యాత్మిక జీవం శారీరకమైన పద్ధతి ద్వారా ఎవరికీ రాదు. ఏ వ్యక్తి కూడా తన సంకల్పం చేత మరో వ్యక్తిని దేవుని సంతానంగా చేయలేడు. దేవుడు ఒక్కడే అలా చేయగలడు. యేసు ప్రభువును మనుషులు అంగీకరిస్తేనే అలా చేస్తాడు. ఆధ్యాత్మిక సంతానాన్ని దేవుడు మాత్రమే పుట్టించగలడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను గాని లోకం ఆయనను తెలుసుకొనలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టినవారే గాని రక్తము వలననైనను శరీరేచ్ఛ వలననైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి అని. ప్రియులారా, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే.
ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలే అనగా అది ఆయనను ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షపరచబడినప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్యజీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను అని. సహోదరి సహోదరులారా, దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఏలే అనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తునందు మేమందరము విశ్వాసము వలన నీ కుమారులమై ఉన్నామని తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెనని వ్రాయబడి ఉంది.
తండ్రి నీకు స్తోత్రములు. దేవా, మేము ఇప్పుడు నీ పిల్లలమై ఉన్నాము. మేమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ నీవు ప్రత్యక్షమైనప్పుడు నీవు ఉన్నట్లుగానే నిన్ను చూతుము గనుక నిన్ను పోలి ఉందుమని ఎరుగుదుము. దేవా, నీ యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన మేము నీవు పవిత్రుడవై ఉన్నట్టుగా మమ్మును మేము పవిత్రము చేసుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై నీ పరిశుద్ధాత్మను మాలో ప్రతి ఒక్కరి మీద సమృద్ధిగా కుమ్మరించమని, నీ ఆత్మచేత నీవే మమ్మును నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.